డిసెంబరు 9వ తేదీ నిన్న కలెక్టర్ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ధర్నా చేశాం. ఈ పాలకొండ నుంచి సుమారు 8 గ్రామాలకు సంబంధించి 50 మంది హాజరయ్యారు. జిల్లా వ్యాప్తంగా ఒక 100 మంది వరకు ఇతర మండలాల నుంచి కూడా హాజరయ్యాం. అక్కడ కలెక్టర్ గారు చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. అదే సమయంలో నిన్నను అక్కడ మిల్లర్స్ అందరితో మీటింగ్ పెట్టారు. మీటింగ్లు కూడా చాలా గట్టిగా నేను మిల్లర్కి చెప్పాను. ఆ మీటింగ్ కొనసాగుతుంది. ఎవరైనా ఎటువంటి పద్ధతుల్లో ఈ దోపిడీ చేస్తే మేము వాళ్ళ మీద సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం అని చెప్పి మాతో చెప్తూ, మీరు రైతు సంఘాలు ఉన్నారు కనుక రైతు సంఘాలు కూడా దీని మీద ఖచ్చితంగా రైతుకు న్యాయం జరిగేంత వరకు మీరు పోరాటం చేయాలి, మేము దాన్ని సపోర్ట్ చేస్తాం. ఫస్ట్ రైతుకి మిల్లర్కి ఎటువంటి సంబంధం లేదు, మీ అధికారం ద్వారానే జరపాలని మనం చెప్పిన అంశాన్ని ఆధారం చేసుకొని ఆ విధంగా చేస్తాం. ఒకవేళ సమస్య రైతుకి మిల్లర్కి వచ్చిందనుకోండి, మిల్లర్ని మీరు రైతు సంఘం తరఫున మీ ప్రతినిధితో పాటు వ్యవసాయ శాఖ మండల తహసీల్దార్ని తీసుకువెళ్ళండి, సమస్య చూడండి, వాస్తవ స్థితిగతులను పరిశీలన చేసి దాని మీద వాస్తవాన్ని బట్టి మీరు రైతు పక్షాన్ని నిలబడండి, ఏం పర్వాలేదు. పొరపాటు జరిగితే ఖచ్చితంగా యాక్షన్ అని తీసుకుంటాం. ఇప్పటికే 2 మిల్లర్లకు హెచ్చరిక ఇచ్చాను, అవసరం వస్తే బ్లాక్ లిస్ట్ లో పెడదామని కూడా చెప్పాను. అందుకు రైతుకు న్యాయం జరగాల్సిందే, ఎటువంటి మినహాయింపులు లేవు, ఒక్క అర కేజీ కూడా అదనంగా ఇవ్వాల్సిన పని లేదు. అటువంటి పరిస్థితి కానీ వస్తే అధికార స్థానికంగా చెప్పండి, వాళ్ళు వినకపోతే నా దృష్టిలో పెట్టండి. టోల్ ఫ్రీ నెంబర్ అనేది నిన్న రిలీజ్ చేస్తామని చెప్పారు. ఆ రకంగా రైతు పక్షాన మేము ఉంటాము. అలాగే కరపత్రం కూడా నిన్న పబ్లిసిటీ చేయడానికి మేము సిద్ధం చేస్తాను. ఆ రకంగా రైతుకి న్యాయం జరిగేంత వరకు మీతో పాటు మేము ఉంటాం. సమస్య వస్తే పరిష్కారం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పారు. మేము అట్టుండి వచ్చేస్తున్నాం నాయుడు. ఈ టైంలోనే మేము బస్సు మనం అట్టుండి వస్తాను. ఈలోపు మన బాసు నుంచి ఇటువంటి సమస్య వచ్చింది, మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గారు మాకు ఫోన్ చేశారు. మేము అప్పటికి 7 అవుతుంది. అది తప్పు అని చెప్పేసి రైతు సంఘం చెప్తున్నాం. ఎందుకు ఇవ్వాలి 85 కేజీలు, 84 కేజీలు ఎందుకు ఇవ్వాలి? ప్రభుత్వం చెప్తుంది దానికి. మరి ఈ నిబంధనలన్నీ కూడా పాటిస్తూనే ప్రభుత్వం నిబంధనలు తయారు చేసింది కదా, దానికి లోపడకుండా మీ ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే మీకు యూనియన్ ఉంటే మాకు కూడా యూనియన్ ఉంది. మా రైతు సంఘ పక్షాన్ని మేము కూడా పనిచేస్తాం, ఇప్పటికి సాధిస్తున్నాం. ఈ రోజు ఇది మూమెంట్ గా తీసుకురావడానికి సిద్ధమవుతున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, నిజంగా వాతావరణ పరిస్థితులు ఏమైనా బాగోలేక ఎక్కడైనా సమస్య వస్తే దానికి తగినట్టుగా మీరు తీసుకోండి, దాన్ని మేము అంగీకరిస్తాం. అంతేగాని ఓవరాల్ గా 84 కేజీలు ఇస్తామంటే మేము రైతు సంఘం తరఫున ఎట్టి పరిస్థితులు అంగీకరించము. ఇది ఏ స్థితిలో అయినా సరే అవుతుంది. అవసరం వస్తే గత అనుభవాలు కూడా మేము చెప్తున్నాం.
గతంలో కూడా ఫైట్ చేసి మేము సాధించాం. మన వీరఘట్టం పాలకొండ నుంచి అప్పుడు ఉమ్మడి జిల్లాలో ఉండేటప్పుడు రాజాం నుంచి కూడా మన ఇతర ప్రాంతాలకు తరలించాం, కాకినాడ, ఈస్ట్ వెస్ట్ గోదావరికి. వాళ్ళకి లేని ఇబ్బందులు నిబంధనలు వీళ్ళకే వచ్చాయా? అందుకు ఈ అంశాలన్నింటి మీద మేము రైతు సంఘం తరఫున రైతు సమస్యల మీద ఏదైతే వాళ్ళకి యూనియన్ ఉందో మాకు కూడా యూనియన్ పక్షాన్ని మేము పోరాటం చేస్తాం, సాధించుకుంటాం. ధన్యవాదాలు.
ధాన్యము అమ్ముకోవడానికని మిల్లర్ల దగ్గరికి తెస్తే మిల్లర్లు కింటా ఒక్కంటికి అదనంగా 5 కేజీలు ఇమ్మని చెప్పేసి నేను అడుగుతున్నారు. బాసూరు గ్రామం నుంచి నిన్న ఒక 75 బస్తాలతో ట్రాక్టర్తో తేవడం జరిగింది. వాళ్ళేమో 80 కేజీలకి 84 కేజీలు చొప్పున అయితేనే మేము దించుకుంటాం, లేకపోతే దించుకోమని చెప్పేసి నిన్న ఎన్ఎస్ఎన్ మిల్లర్ వానర్లు చెప్పడం జరిగింది. దాని మీదేమో మేము వాళ్ళకి ఇవ్వము, గవర్నమెంట్ ఏదైతే చెప్పిందో కింటా రేటు ప్రకారం చెప్పిందో కింటా రేటు ప్రకారం మేము దించుతాము, లేకపోతే మీరు దించమని చెప్పేసి నిన్న వాళ్ళతో డిస్కషన్ చేసుకొని అక్కడ నుంచి పట్టుకెళ్ళిన ధాన్యం మిల్లు దగ్గరే ఉంచేసి బాసూరు రావడం జరిగింది. ఈ రోజు ఆ విషయమై ఎంఆర్ఓ గారికి తెలియపరచడానికి, రైతులకు న్యాయం చేయమని చెప్పేసి ఎంఆర్ఓ గారికి తెలియపరచడానికి ఈ రోజు తహసీల్దార్ ఆఫీస్కి వచ్చాము.
2 కేజీలు ఇస్తామన్నారు. వచ్చినాం.
తహసీల్దార్ని కలిసి ఈ విషయాన్ని తెలియపరుస్తాము. రైతులకు న్యాయం చేయమని చెప్పేసి అడుగుతాము తహసీల్దార్ గారిని.
మా రైతులకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.